రాష్ట్ర మానవనరులు, IT, ఎలక్ట్రానిక్స్, ఆర్టీజీఎస్ శాఖల మంత్రి నారా లోకేష్ మంగళగిరిలోని దామర్ల రమాకాంతారావు చేనేత కాలనీ అదేనండి వీవర్స్ కాలనీ వాసులకు తీపి కబురు అందించారు. మంగళగిరి వీవర్స్ కాలనీలో సుమారు 100 ఏళ్లకు అమ్మకాలు, కొనుగోళ్లు లేకుండా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిషేధిత జాబితాలోకి తీసుకువచ్చి కాలనీవాసులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. ఎన్నో ఏళ్ల క్రితం కేటాయించిన భూస్థలాలను 22A జాబితాలో చేరడంతో నిర్మాణాలు చేపట్టలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వీవర్స్ కాలనీ కుటుంబాలకు మంత్రి లోకేష్ చొరవతో కాలనీవాసులకు పెద్ద ఉపశమనం కలిగించినట్లయింది. 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో నారా లోకేష్ ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ప్రజా సమస్యలను అతి తక్కువ సమయంలో పరిష్కారం చూపుతూ ముందుకు సాగుతున్నారు. మంత్రి నారా లోకేష్ ఈ విషయంపై గుంటూరు కలెక్టర్, హ్యాండ్లూమ్ కమిషనర్లతో మాట్లాడి నిషేధిత జాబితా నుండి వీవర్స్ కాలనీలోని ఆ భూములను తొలగించేలా చొరవ చూపారు. వీవర్స్ కాలనీ సమస్యను అనేక సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన పరిష్కారం లభించని పరిస్థితుల్లో మంత్రి లోకేష్ ప్రత్యక్షంగా వ్యవహరించి సమస్యను తీర్చడంపై కాలనీవాసుల్లో హర్షాతిరేకం వ్యక్తమవుతుంది. ఈ మేరకు తెలుగునాడు చేనేత కార్మిక సంఘం నాయకుడు గుత్తికొండ ధనంజయరావు మంగళగిరి టైమ్స్ తో ప్రత్యేకంగా మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ చొరవతో వీవర్స్ కాలనీలోని స్థలాలపై ఉన్న అడ్డంకులు తొలగిపోవడంతో ఇళ్ల నిర్మాణం, అభివృద్ధి పనులకు మార్గం సుగమమైందన్నారు.
ఈరోజు చేనేత వారికి ఒక మంచి శుభదినం. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో చేనేత వారి మీద కక్షగట్టి మంగళగిరి 9వ వార్డులో ఉన్నటువంటి దామర్ల రమాకాంతరావు చేనేత కాలనీ, వీవర్స్ కాలనీకి చెందినటువంటి 100 ఇళ్లకు సంబంధించిన భూమి మరి వారికి ఎటువంటి రిజిస్ట్రేషన్లు లేకుండా 22A act పెట్టి ఆ 100 కుటుంబాలని మరి ఎంత నిర్బంధంగా మరి ఆ యాక్ట్ విధించి మానసిక క్షోభకు మరి గురి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎన్నికల ముందు నారా లోకేష్ గారు ఒకటే ఆ 100 చేనేత కుటుంబాలకి 9, 8 వార్డులో జరిగినటువంటి మరి రచ్చబండ కార్యక్రమంలో వాళ్ళందరూ కూడా వచ్చి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, మా మీద ఎవరో వ్యక్తిగతంగా వాళ్ళకి నచ్చనటువంటి ఎమ్మెల్యే ఆర్కే గారికి నచ్చనటువంటి ఒకళ్ళిద్దరి కోసం మా 100 కుటుంబాల మీద కక్ష కట్టి మరి ఈ విధంగా మమ్మల్ని మాకు అవసరాల నిమిత్తం మా ఇంటిని మరొక చోట తెచ్చి కనీసం పిల్లల పెళ్ళిళ్ళకి అప్పులు చేయడానికి కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి మరి ఆ రోజున వైసీపీ ప్రభుత్వం చేస్తోంది అని చెప్పేసి నారా లోకేష్ గారి దగ్గర వారు ఎంతో వాళ్ళ గోడును వండబోసుకున్నటువంటి పరిస్థితి చూసాం. ఆ సందర్భంలో లోకేష్ గారు ఒక్కటే చెప్పారు, మీ 100 కుటుంబాల తరపున మరి మీకు న్యాయం చేస్తాను, ఖచ్చితంగా అధికారంలోకి రాగానే మీ యొక్క సమస్యని పూర్తిగా పరిష్కరించి ఈ భూమి మీద మీకు పూర్తి స్వేచ్ఛనిస్తూ ఆర్డర్ తీసుకొస్తాను, కలెక్టర్ గారికి ఆ సంబంధిత అధికారులకి మరి చెప్పి మీ యొక్క రిజిస్ట్రేషన్లు జరిగేట్టు చూస్తానని చెప్పి ఆ రోజు రచ్చబండ కార్యక్రమంలో హామీ ఇచ్చిన మేరకు ఈరోజు దాని మీద ప్రత్యేకంగా ఆయన దృష్టి పెట్టి మరి జీవో విడుదల చేశారు. కలెక్టర్ గారి ఆర్డర్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. రేపటి నుంచి వారు ఖచ్చితంగా మరి వాళ్ళకు కావలసినటువంటి రీతుల్లో రిజిస్టర్ చేసుకోవడానికి వెసులుబాటును కలుస్తూ ఆర్డర్ కూడా మరి జారీ చేయడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు, మంగళగిరి శాసనసభ్యులు, రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఈరోజు మంగళగిరి నియోజకవర్గం మీద చూపిస్తున్నటువంటి, అన్ని వర్గాల ప్రజలకి చూపిస్తున్నటువంటి ప్రేమ సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆయన చూపిస్తున్నటువంటి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎటువంటి ప్రేమను కనపరుస్తున్నారంటే వాళ్ళ జీవితంలో మళ్ళీ ఆయన్ని మర్చిపోలేరు. అటువంటి మరి ఆప్యాయతను మరి ఆయన చూపిస్తున్నారు. అదే రీతిలో ఈరోజు మరి చేనేత వారికి, వీవర్స్ కాలనీకి చెందినటువంటి 100 మంది కుటుంబాలకు చేసినటువంటి ఈ మేలు మరి జీవితంలో కూడా ఎవరూ కూడా మర్చిపోలేనిది. మరి ఆయనకి ఈ సందర్భంగా చేనేత వారందరి తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు శ్రీ నారా లోకేష్ గారికి తెలియజేస్తున్నాను.